Hi friends, how are you? I'm Ravibabu. నేను స్కూల్ అసిస్టెంట్ అండ్ sgtకి ఉపయోగపడే తెలుగు అకాడమీ బుక్ 6th class నుంచి 10th class వరకు బిట్స్ చెప్తాను. ఈ తెలుగు అకాడమీ వారు చాలా క్షుణ్ణంగా బిట్స్ ఇచ్చారు. మ్యాక్సిమం ఎగ్జామ్లో కవర్ చేసే విధంగా ఇచ్చారు. మన ఫస్ట్ లెసన్ 6వ తరగతిలో ఫస్ట్ లెసన్ అమ్మఒడి, కొత్త పాఠ్య పుస్తకాలు. అమ్మఒడి పాఠ్యభాగ రచయిత బాడిగ వెంకట నరసింహారావు. ఈయన 15/8/1913న కృష్ణా జిల్లాలోని కౌతురంలో జన్మించారు. బాలరసాలు, పాలబడి పాఠాలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి లాంటి 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. బాల సాహిత్యాన్ని ఉద్యమస్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు పెట్టుకున్నారు. బాలబంధుగా ఈయన ప్రసిద్ధులు. ఎవరు? బాడిగ వెంకట నరసింహారావు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడిచారు. అమ్మ ప్రేమను గొప్పతనాన్ని తెలియజేయటం ఈ పాట ఇతివృత్తం. అమ్మఒడిలో ఎన్నో సంగతులు నేర్పిన తొలి గురువు అమ్మ. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు అన్న. అమ్మ ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నిటినీ సమకూర్చేది. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం లాంటిది.
ఈ పాట నుంచి బిట్ బ్యాంక్ చూద్దాం ఇప్పుడు. విద్యార్థి తొలి గురువు అమ్మ, నాన్న, ఉపాధ్యాయుడు, స్నేహితుడా? విద్యార్థికి తొలి గురువు అమ్మ. అమ్మ పాదాలు తాకని నేల శుభాలు పండించే పొలము లాంటిది. ఇది ఏ అలంకారము? ఉత్ప్రేక్ష అలంకారమా, ఉపమాలంకారమా, రూపకాలంకారమా, వృత్యానుప్రాస అలంకారమా? కింది వానిలో బాలబంధుగా ప్రసిద్ధులు ఎవరు? బాడిగ వెంకట నరసింహరావు, వింజమూరి లక్ష్మీ నరసింహరావు, జాషువా, శ్రీశ్రీ గారు. ఇందులో ఎవరు? ఆప్షన్ 1 బాడిగ వెంకట నరసింహరావు. అమ్మ చల్లని చేతులు వీటికి నియమాలు. దయక, అందానిక, దాన ధర్మాలుగా, కరుణిక. ఆప్షన్ 3 దాన ధర్మాలకు అమ్మను చల్లని చేతులు. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మఒడి పాఠం ఆధారంగా కింది వాక్యాలను జతపరచండి. అమ్మ చెప్పే మంచి మాటలు, అమ్మ పెదాలపై చిరునవ్వు, దాన ధర్మాలకు నియమాలు. ఆప్షన్ 1 2 3 4? ఆప్షన్ 3, సారీ ఆప్షన్ 1. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదాలపై చిరునవ్వు నిరంతరం తెలివినిస్తుంది. దానధర్మగా నియమాలు అమ్మల చల్లని చేతులు. విద్యార్థికి ప్రత్యక్ష దైవం ఎవరు? ఉపాధ్యాయుడు, తల్లి, తండ్రి. ఆప్షన్ 3 తల్లి. నాన్న నా పాలిట కల్పవృక్షం అలంకారం గుర్తించండి. రూపకాలంకారమా, ఉత్ప్రేక్ష అలంకారమా, ఉపమాలంకారమా, యమకమా?
రూపక అలంకారం, ఆప్షన్ 1. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మ చేతులు దానధర్మ నియమాలు గీత గీసిన పదం ఏ నియమమో ఏ సమాసమో గుర్తించండి. దిగు సమాసమా, ద్వంద్వ సమాసమా, అవ్యయభావ సమాసమా, షష్ఠి తత్పురుష సమాసమా? ఆప్షన్ 2 ద్వంద్వ సమాసం. అనార్కలి నాటక రచయిత ఎవరు? బివి నరసింహారావు, వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు, సత్యం శంకరమంచి, గరిమెర్ల సత్యనారాయణ గారు. అనార్కలి నాటక రచయిత వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు, ఆప్షన్ 2. కరం పదానికి అర్థం గుర్తించండి. చేయి, గాడిద, కాలు, అవయవం. ఆప్షన్ 2 గాడిద. అమ్మఒడి సమాసనామం తెలపండి. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం, షష్ఠి తత్పురుష సమాసం. ఆప్షన్ 4 షష్ఠి తత్పురుష సమాసం. అనార్కలి నరసింహారావు గారు ఖ్యాతి గడించింది బాడిగ వెంకట నరసింహారావు, వింజమూరి లక్ష్మీ నరసింహారావు, మునిమాణిక్యం నరసింహారావు గారు, వెన్నెలకంటి రాఘవయ్య. ఆప్షన్ 1 బాడిగ వెంకట నరసింహారావు. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మఒడి పాఠ్యభాగం ఈ సంకలనం నుండి గ్రహించబడింది. సంపూర్ణ రచన ఒకటవ సంకలనం, సంపూర్ణ రచన రెండవ సంకలనం, సంపూర్ణ రచనల మూడవ సంకలనం, సంపూర్ణ రచన నాలుగవ సంకలనం. ఆప్షన్ 2 సంపూర్ణ రచనల సంకలనం. వీటి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్. ఫస్ట్ లెసన్కు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కంప్లీట్ అయ్యాయి. మా యొక్క వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.